మరి పిఎఫ్ ఈఎస్ఐ నుంచి వాళ్ళకి పెన్షను, ఇన్సూరెన్స్ రావాల్సి ఉంటుంది. ఒక్కొక్క కార్మికురాలికి 5 నుంచి 6-7 లక్షల రూపాయలు ఆ కుటుంబ సభ్యులకి. 5 సంవత్సరాలుగా పిఎఫ్ ఆఫీసులో రకరకాల కారణాలు చెప్తూ, ఒకసారి చెక్ లిస్ట్ ఏదన్నా ఇస్తే మున్సిపల్ అధికారులు అవన్నీ సబ్మిట్ చేస్తారు. కానీ పోయినప్పుడల్లా ఒక పేపర్ చెప్పడం, పోయినప్పుడల్లా ఒక డాక్యుమెంట్ పేరు చెప్పి 5 సంవత్సరాలుగా కార్మికులని అన్యాయంగా పిఎఫ్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇవాళ తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం మధ్యలో వారధిగా ఉంటారు కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఈఎస్ఐకి సంబంధించిన, పిఎఫ్కి సంబంధించింది కూడా అది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది. ఆ సంబంధిత అధికారులకు మరి లేఖ రాసి దీన్ని పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు మున్సిపల్ కార్పొరేషన్లో కూడా పిఎఫ్ ఈఎస్ఐ కట్టే విధంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలకు కూడా ఇది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఆర్మూర్లో కొంతమంది కార్మికులు చనిపోయారు, వాళ్ళకి పిఎఫ్ కట్టలే. మరి కార్మికులు, గాయపడ్డ కార్మికులకు పిఎఫ్ కట్టలే. ఈ విధంగా కార్మికులు నష్టపోతున్నారు కాబట్టి జిల్లా కలెక్టర్ గారు అన్ని ఇవాళ ప్రత్యేక పాలనాధికారిగా ఉన్నారు కాబట్టి తక్షణం చర్యలు తీసుకోవాలని మరి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఒకవేళ దీని మీద ప్రభుత్వం స్పందించకపోతే దీని మీద మరి కార్మికులతో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి బహుజన Municipal Workers and Employees Union BLTUగా మరి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.